హాయ్ అండి అందరు నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. నేను ప్రజెంట్ అయితే తెనాలిలో ఉన్నాను. మన తెనాలి కార్ బజార్ అనే కార్ బజార్లో ఉండడం జరిగింది సార్. ఇదైతే పార్క్ అండ్ సేల్కి రావడం జరిగింది. VOLKSWAGEN Polo sir, Highline plus top end variant, 2018 Guntur బండి సార్. గుంటూరు అయితే పార్క్ అండ్ సేల్కి రావడం జరిగింది. ఫస్ట్ ఓనర్ బండి, ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది. ఎవరైతే బండి తీసుకున్నారో వాళ్ళైతే ఇన్సూరెన్స్ చేయించుకోవాల్సి ఉంటుంది. దీనికైతే చిన్న మైనస్ ఉంది సార్. ఒకటైతే ఫ్రంట్ బానెట్ మీద అయితే పెయింట్ పడింది, చిన్న దెబ్బ తగిలినట్టుంది, పెయింట్ చేయించారు. ఇదైతే మైనస్ ఉంది బండిలో. ఇంజన్ వైజ్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది సార్. వైట్ కలర్ బండి, 2018, సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది సార్. నీట్గా డీటెయిల్గా అయితే చూపిస్తాను. బండి అయితే చూసుకోవచ్చు. నెంబర్ కూడా, దీని నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ సార్, 444 వస్తుంది. ఈ నెంబర్కి 1 లక్ష రూపాయలు అయితే ఉంటుంది సార్ ప్రజెంట్ అయితే. చూసుకోవచ్చు. ఫ్రంట్ పోర్షన్ అయితే కొంచెం పెయింట్ పడింది సార్. అక్కడక్కడ టచ్ అప్ అనేది కామన్ ఇక్కడ లోకల్ బండ్లు అయితే. Highline plus top end variant, దీనికంటే టాప్ ఎండ్ అయితే లేదు సార్ ఇంకా పోలోలో. రైట్ సైడ్ లుక్ చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ వస్తాయి. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. మీరు చెక్ చేసుకుని తీసుకెళ్ళవచ్చు సార్. బండి అయితే ఇక్కడ లోకల్లోనే ఉంది కాబట్టి. ఒక 80-90% టైర్ పర్సెంటేజ్ ఉంది రైట్ సైడ్ది. అలాయ్ వీల్ ఎక్కడ డ్యామేజ్ లేదు. సస్పెన్షన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీక్ అనేది లేదు సార్. సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ ఉంది, చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ గ్లాసులు ఉన్నాయి, ఒరిజినల్ డోర్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. అక్కడక్కడ మైనస్ స్క్రాచ్లు అనేది కామన్ సార్ ఇక్కడ లోకల్ బండ్లు అన్నాక. లోకల్ బండి అనే కాదు, ఢిల్లీ బండ్లు అయినా సరే టచ్ అప్లు అనేది కామన్. 444 నెంబర్ చూసుకోవచ్చు. ఏదైతే పార్క్ అండ్ సేల్కి వచ్చింది సార్. నేనైతే కమిషన్ తీసుకుంటాను. ఇటు ఇటు 10,000, అటు 10,000 కమిషన్ తీసుకుంటాను సార్ బండి సేల్ అయితే మాత్రం. చూసుకోవచ్చు. Polo Volkswagen glass, 18 model, perfect ఉంది. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ లేదు, డిక్కీ కూడా పర్ఫెక్ట్ ఉంది. క్వార్టర్ ప్యానల్ పర్ఫెక్ట్ ఉంది. స్టెఫ్నీ, టూల్ కిట్ అన్నీ ఉన్నాయి సార్. స్టెఫ్నీ కూడా ఒక 100కి 80-90% స్టెఫ్నీ టైర్ ఉంది. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇన్సూరెన్స్ లేదు దీనికి. ఇన్సూరెన్స్ మీరు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళైతే ఇన్సూరెన్స్ చేయించుకోవాల్సి ఉంటుంది. చూసుకోవచ్చు. Reverse parking sensors, reverse camera ఉంటుంది. డిస్ప్లే వస్తుంది బండికి, చూసుకోవచ్చు. అలాయ్ వీల్ ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు. సీట్ కవర్స్ చూసుకోండి. ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ మెయింటైన్ చేశారు సార్. 100కి 80-90% సీట్ కవర్లు ఉండడం జరిగింది. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. బ్యాక్ సైడ్ ఏసీ వెంట్స్ వస్తాయి.
చూసుకోవచ్చు. డోర్స్ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ అంత పర్ఫెక్ట్ ఉంది సార్. బ్రాకెట్స్ అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ వస్తుంది. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ అడే కంట్రోల్స్, వాయిస్ కమాండింగ్ అన్నీ ఉంటాయి సార్. చూసుకోవచ్చు. క్రూజ్ కంట్రోల్ వస్తుంది, డిస్ప్లే ఉంటుంది, auto climate control AC, 5 gears manual gear box ఉంటుంది. రీడింగ్ మాత్రం ఎక్కువే ఉంది సార్ బండిది, మీరు చెక్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. ఇంజిన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. 1,70,000 కిలోమీటర్లు తిరిగింది సార్ రీడింగ్ అయితే. రీడింగ్ ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. హెడ్ ల్యాంప్స్ 100కి 80-90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి. గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ లేదు. చూసుకోవచ్చు. నాలుగుడికి నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి సార్. 1,78,000 కిలోమీటర్లు తిరిగింది. రీడింగ్ అయితే ట్యాంపరింగ్ కాదు. లోకల్ బళ్ళు ఇంకా కామన్ సార్, ఇక తిరుగుతాయి గట్టిగానే. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. స్టీరింగ్ ఆడే కంట్రోల్స్, డిస్ప్లే వస్తుంది. పర్ఫెక్ట్ ఉంది సార్ బండి మాత్రం, మీరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి బళ్ళు లోకల్ బళ్ళు అంటే మీకు ఢిల్లీ బళ్ళు లక్ష తిరిగితేనే ఎక్కువ తిరిగింది అనుకుంటారు. లోకల్ బళ్ళు ఇంతే తిరుగుతాయి సార్, 2 లక్షల పైన తిరుగుతాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి ఫుల్ చిల్డ్ ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్స్ కూడా ఎటువంటి గేర్ బాక్స్ నుంచి నాయిస్ అనేది లేదు. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ లేదు, పర్ఫెక్ట్ ఉంది. క్లచ్ కూడా లైట్గా ఉంది. చెక్ చేసుకుని తీసుకెళ్ళండి సార్ బండి అయితే, మీరు మెకానిక్ని తీసుకొచ్చుకుని. సార్ ఇంజన్ కూడా చూపిస్తాను, ఇంజన్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్ కూడా చూసుకోవచ్చు సార్. చూసుకోవచ్చు. యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్ యాప్రాన్స్ ఉన్నాయి. లగ్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు. రేడియేటర్ పట్టేటువంటి డ్యామేజ్ లేదు. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ అయితే యాప్రాన్ ఉండడం జరిగింది. 2024లో బ్యాటరీ చేంజ్ చేయడం జరిగింది సార్. 2024లో బ్యాటరీ చేంజ్ చేశారు. ఇంజిన్ అయితే సీల్డ్ ఉంది. ఇప్పుడు వరకు అయితే టైమింగ్ చైన్ కూడా రీప్లేస్ చేయలేదు. ఇంజిన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఒకసారి స్టార్ట్ చేయరా ఒకసారి. బానెట్ మాత్రం పెయింట్ పడింది సార్, చూసుకోవచ్చు. ఇక్కడ తెలిసిపోద్ది మీకు, ఇక్కడ తెలిసిపోద్ది పంచింగ్ దగ్గర.
సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది సార్. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఏసీ కూడా చిల్డ్ ఉంది బండి అయితే. ఎక్కడ ఆయిల్ లీక్ అనేది లేదు. ఆయిల్ లీక్లు కానీ, గేర్ బాక్స్ నుంచి ఆయిల్ లీక్ కానీ, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు సార్. పర్ఫెక్ట్ ఉంది. చూసుకోవచ్చు ఓవరాల్ లుక్ అయితే. VOLKSWAGEN polo 2018 Highline plus variant sir, top end variant. అన్ని ఫీచర్లు ఉంటాయి. ఇంకా దీనికి cruise control, display, alloy wheels, air bags, అన్ని ఫీచర్లు ఉంటాయి సార్. 444 నెంబరు. దీని ధర వచ్చేసి కేవలం 5,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫైనల్ రేట్ కాదు. ఇందులో కూడా కొద్ది మట్టుకు అయితే బార్గెనింగ్ ఉండదు. 5,90,000 చెప్తున్నారు సార్. ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి, టైం పాస్ కాల్ చేయొద్దు. వచ్చి బండి చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చు. Okay sir.